నిజంగా కుటుంబ పరిస్థితి చూస్తూ ఉంటే చాలా బాధాకరం. విధివశాత్తు వారికి వచ్చినటువంటి ఆ కష్టంలో, ఆ నష్టంలో ఆ కుటుంబాలు పడుతున్న కష్టాలు నిజంగా వర్ణాతీతం. కనీసం వారికి అండగా ఉండాలని, వారికి చేదోడు వాదోడుగా ఉండాలని ఆలోచన చేసి వారందరికీ కూడా ఆ యొక్క దివ్యాంగుల పరికరాల పంపిణీ, దీనివల్ల ఎంతో కొంత వారికి ఉపశమనం, ఆ కుటుంబానికి ఒక తోడు నీడ. ఇవే కాదు, మన పార్లమెంట్ ఆ దివ్యాంగుల జీవితాల్లో కాస్త అయినా వెలుగు నింపాలని ఆలోచన చేయబోతున్నారు. దానికి రాష్ట్ర ప్రజలందరి ఆశీస్సులు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ఉండాలని, స్థానిక శాసనసభ్యుడిగా ఈ దివ్యాంగుల కోసం ఏదైతే పదకొండేళ్లుగా నేను ఎమ్మెల్యేగా ఉన్నా, ఈ ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో కొంతకాలం అధికారం, కొంతకాలం ప్రతిపక్షం. అయితే అధికార పక్షమా ప్రతిపక్షమా తేడా లేకుండా సమాజంలో ఉన్నటువంటి దాతల సహకారంతో, స్వచ్ఛంద సేవా సంస్థల సహాయ సహకారాలతో, స్నేహితుల సహాయ సహకారాలతో దివ్యాంగులకు అండగా అనేక కార్యక్రమాలు నెల్లూరు రూరల్లో చేపట్టి ఉన్నాం. ఇప్పుడు ప్రభుత్వ పరంగా అందిస్తున్నటువంటి ప్రోత్సాహానికి ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చేపడుతున్న కార్యక్రమాలు కూడా అండగా నిలుస్తున్నాయి. వారందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఆ దివ్యాంగులకు అండగా నేను సైతం నా చేతనైనంత, నా వీలైనంత, నా చేతిలో ఉన్నంత ఎప్పుడు అండగా ఉండేదానికి బాసటగా నిలబడతానని మాట.